వివరాలకు వెళ్తే కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తుంది. నియోజకవర్గంలో ఉన్న నేతల మధ్య సమన్వయ లోపంతో స్థానిక నేతలు, కార్యకర్తలు సొంత పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. దీనిలో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సమక్షంలో మధు ఆధ్వర్యంలో బాలానగర్ డివిజన్కు చెందిన కాంగ్రెస్ నేతలు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్యే కృష్ణారావు. తెలంగాణ రాష్ట్రంలో 14 నెలల పాలనలో రాష్ట్ర పరిస్థితి ఎలా అయిందో ప్రజలందరూ గమనిస్తున్నారని, అదేవిధంగా సొంత పార్టీ నేతలే తమ పాలన బాగోలేదంటూ తమ పార్టీలోకి రావడం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో స్పష్టమవుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో మరలా ముఖ్యమంత్రిగా కేసీఆరే ఉంటారని, దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు.
చేస్తున్నటువంటి దొంగ మాటలు, దోపిడి మాటలు, అబద్ధ మాటలతో వినలేక టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అభివృద్ధి జరిగింది, ఈ 14 నెలల్లో ఏ రకంగా జరిగిందని చూసి మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవ చేసినటువంటి పుట్టపర్తి మధు గారి ఆధ్వర్యంలో టిఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడానికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే నిదర్శనం. ఈ రాష్ట్రంలో అన్ని అబద్ధాలే. రైతులకు మోసం, ఆడపిల్లలకు పింఛన్లు ఇస్తా అని చెప్పి ముసలి వాళ్ళకు 4,000 ఇస్తాన మోసం, 2,500 రూపాయలు ఇంటింటికి ఇస్తాన మోసం, డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిన మోసం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్న మోసం, 420 హామీలు ఇచ్చి 420 చేసినటువంటి ఈ congress party చేసిన మోసాలకే ఈరోజు ప్రజలు విసుకెత్తి ఇవాళ ఎంత భయంకరంగా ఉంది రాష్ట్రం అంటే గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ ఎంత గొప్పలు చెప్పుకుంటారు అంటే 14 నెలల్లో దేశము స్వతంత్రంలో వచ్చేప్పటి నుంచి చేయనంత అభివృద్ధి 14 నెలలు చేసామని గొప్పలు చెప్పుకుంటారు అంటే ఎంత దుర్మార్గంగా ఆలోచన చేయాలి. hyderabad నగరంలో మేము కట్టినటువంటి బ్రిడ్జుల కింద రంగులేసి ఆ బ్రిడ్జే మాదంటున్నారు. ఈ రకమైన బుద్ధి ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎంత దుర్మార్గంగా నడుస్తూ ఉందంటే గవర్నమెంట్ పరంగా 14 నెలల తర్వాత 25 కోట్లు శాంక్షన్ చేసారు కాన్స్టిట్యున్సీకి, ఏది సర్కిల్కి. అందులో నాకు 9 డివిజన్లు ఉంటే నాకు 6 కోట్లు ఇస్తున్నారు, 3 డివిజన్లు ఉన్న వాళ్ళకు 6 కోట్లు ఇస్తున్నారు. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉన్నదో చూసి రిలీజ్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఆఫీసర్లకు ఉంటుంది. ఇది నీకింత నాకింత అని పంచుకునే విధంగా hyderabad నగరంలో ఈరోజు కనీసం డ్రైనేజీకి ఒక రూపాయి ఇవ్వలేని పరిస్థితి, మంచినీళ్ళు రాలేనటువంటి పరిస్థితి, బల్బులు ఎగలేని పరిస్థితి.
ఛత్రపతి శివాజీ, శంభాజీ మహారాజులు హైందవ సామ్రాజ్యం కోసం, మాతృదేశం కోసం వీరోచితంగా పోరాడి దేశానికి, ధర్మానికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తులు. అలాంటి మహనీయులు జీవిత చరిత్రను నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని RK Yuva Bharat foundation chairman Kanneboina Ramu Yadav తెలిపారు. ఫిర్జాదిగూడ నుండి సుమారు 250 మందితో రాము యాదవ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ బయలుదేరి ఉప్పల్లోని ఏషియన్ థియేటర్లో చావా మూవీని తిలకించారు.
ఇప్పటికైనా యువత మేల్కొని ఛత్రపతి శివాజీ, శంభాజీ మహారాజుల చరిత్రను పూర్తిగా తెలుసుకుని వారు చూపించిన పోరాటాలను, ధర్మనిష్టలను కలిగి దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది అన్నారు. చావా లాంటి సినిమాలు భవిష్యత్తులో మరిన్ని రావాలని కోరుకుంటూ నిజాన్ని నిర్భయంగా తెలిపిన చావా సినిమా డైరెక్టర్, హీరో, హీరోయిన్లకు, నటీనటులకు అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు.
అదేవిధంగా నేటి యువత ముఖ్యంగా ప్రపంచ దేశంలోనే 60% యువశక్తి కలిగిన ఈ భారతదేశంలో విష సంస్కృతి మత్తుకు బానిస అవుతూ పాశ్చాత్య సంస్కృతికి మనం బానిసలు అవుతున్నాం. మన దేశానికి ఏది అవసరమో 60% యువశక్తి కలిగిన ఈ దేశంని ముఖ్యంగా పాశ్చాత్య సంస్కృతి పీడిస్తుంటే 60% యువశక్తి గల ఈ దేశంలో ఉన్న యువకులందరూ చరిత్ర పుట్టలో దాచుకున్న ఈ నిజాలను తెలుసుకొని ఛత్రపతి శివాజీ మహారాజు, శంభాజీ మహారాజు, అదేవిధంగా ఎంతోమంది వీరులు ఈ దేశంలో పుట్టినారు, ఈ నేల మీద ఒరిగినారు. సుభాష్ చంద్రబోస్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ చరిత్రని చరిత్ర పుట్టలో దాసేసి కొంతమంది విష సంస్కృతితోటి ధర్మానికి దేశానికి ద్రోహం చేసిన ద్రోహుల చరిత్రని వీరులుగా ఓ అక్బరు, ఒక బాబర్ని చరిత్ర పుట్టల్లో నుంచి తీసి పుస్తకాల్లో ముద్రించి నేటి యువత చదువుకున్న విద్యార్థుల మనసులో విషాన్ని నింపుతున్నారు. ఈ సంస్కృతిని వెంటనే నేటి యువత ఖండించాలి. క్రికెట్ ఆడాలి, దేంతో ఆడాలి? మన సంస్కృతి మీద దాడి చేసిన క్రికెట్ ఆడాలి. క్రికెట్ ఆడదాం. అదేవిధంగా మన దేశ సంస్కృతి మీద దాడి చేస్తే ధర్మం పట్ల, దేశం పట్ల ప్రతి ఒక్క యువకుడు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతూనే మన దేశం మీద దాడి జరిగినప్పుడు తిరిగి దాడి చేయాల్సిన అవసరం ఉంది.
ఉస్మానియా యూనివర్సిటీ అనుబంధ డిగ్రీ పీజీ కళాశాలలో ఓయూ అధికారులు పరీక్షా ఫీజులను ఇష్టారాజ్యంగా పెంచడాన్ని నిరసిస్తూ ఏవీబీబీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఓయూ ఆర్ట్స్ కాలేజీ నుండి ఓయూ పరిపాలనా భవనం వరకు ర్యాలీ నిర్వహించి తమ నిరసనను వ్యక్తం చేశారు. అనంతరం ఓయూ పరిపాలనా భవనం ముందు బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. యూనివర్సిటీ అధికారులు ధనార్జనే ధ్యేయంగా విద్యార్థుల పరీక్షా ఫీజులను ఇష్టారాజ్యంగా పెంచుతున్నారని తీవ్రంగా మండిపడ్డారు. పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునే కాలేజీల్లో ఓయూ అధికారులు ప్రైవేట్ యూనివర్సిటీలను తలదన్నే విధంగా ఇష్టారీతిగా ఫీజులు వసూలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రాష్ట్రంలో ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేసి ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహించడమే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు.
ABVP central working committee member. ఏదైతే ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైనటువంటి గొప్పలు చెప్పుకునేటటువంటి యూనివర్సిటీలో ఈ రోజు విద్యా విధానం పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇది ప్రైవేట్ యూనివర్సిటీ ప్రభుత్వ యూనివర్సిటీ అని అర్థం కాని స్థితిలో విద్యార్థులు ఉన్నటువంటి డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇలా ప్రైవేట్ యూనివర్సిటీలను తనదన్నే విధంగా ఈ రోజు ఫీజుల దోపిడీ ఇక్కడ జరుగుతూ ఉంది. ఎగ్జామినేషన్ ఫీజులు కావచ్చు, కోర్సు ఫీజులు కావచ్చు, వేలకు వేలకు పెంచుతూ ఇలా పేదల రక్తాన్ని జలగల్ల పీడుస్తున్న వైనం ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అధికారులది. ఇవాళ చూసుకుంటే ఎంతో మంది పేద విద్యార్థులు మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలల్లో విద్యను అభ్యసిస్తుంటే ఈ విధంగా ఫీజుల బెడత తట్టుకోలేక విద్యార్థులు ఉన్నత విద్యను మధ్యలోనే ఆపేసినటువంటి పరిస్థితి ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉంది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ అధికారులకు కావచ్చు, ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, పెంచినటువంటి కోర్సు ఫీజులు కావచ్చు, ఎగ్జామినేషన్ ఫీజులు కావచ్చు వెంటనే తగ్గించి పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించే విధంగా వాళ్ళకి సహాయం పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వాలు తమ యొక్క బంధువుల ప్రైవేట్ యూనివర్సిటీలు కాపాడేందుకు, ప్రభుత్వ యూనివర్సిటీల్ని నిర్వీర్యపరిచేందుకు ఈరోజు పేద విద్యార్థులని ఉన్నత విద్యకు దూరం చేయడంలో భాగమే ఈ ఫీజు, పరీక్షా ఫీజుల పెంపు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ అధికారులని, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులని అడగడం చేతగాక రాబట్టడంలో వైఫల్యమయ్యి ఈరోజు పరీక్షా ఫీజులే శరణ్యమయ్యి faculty, non teaching staff, university maintenance కి జీతాలు ఇవ్వడానికి ఈరోజు విద్యార్థుల యొక్క పరీక్ష ఫీజులే శరణ్యంగా మారినాయంటే ఉస్మానియా యూనివర్సిటీ ఎంత దిగజారిందో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మేము వారం రోజులు టైం ఇచ్చినాం. యూనివర్సిటీ అధికారులకు కావచ్చు, ప్రభుత్వ పెద్దలకు కావచ్చు. యూనివర్సిటీ అధికారులు చేస్తారా లేకపోతే ప్రభుత్వ పెద్దలు చేస్తారా మాకు సంబంధం లేదు. కానీ వారం రోజుల్లోగా పరీక్ష ఫీజులను తగ్గించి అన్ని యూనివర్సిటీల పరీక్ష ఫీజులను పరిశీలించిన తర్వాతే అందరి విద్యార్థులకి ఆమోదయోగ్యమైనటువంటి పరీక్షా ఫీజులన్నీ నిర్ణయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండలో వాల్మీకి మహర్షి విగ్రహాన్ని స్థానిక కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, రామగుండం కార్పొరేటర్ అడ్డా రామస్వామితో కలిసి ఆవిష్కరించారు ఎమ్మెల్యే అరకపూడి గాంధీ. ఆనాడు ఎందరో త్యాగధనుల విగ్రహాలు ట్యాంక్ బండుపై పెట్టిన గత ముఖ్యమంత్రులు వాల్మీకి మహర్షి విగ్రహాన్ని విస్మరించడం సిగ్గుచేటన్నారు. ఎల్లమ్మ బండలో బోయ కిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాల్మీకి విగ్రహాన్ని ఆవిష్కరించడం గొప్ప పరిణామమన్నారు. ఇప్పటికైనా revanth reddy నేతృత్వంలో ట్యాంక్ బండ్పై మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కోరారు. అదేవిధంగా బోయ కులస్తులను గత ప్రభుత్వాలు విస్మరించాయని, ఇప్పటికైనా బోయ కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంటుకు పంపాలని కోరారు.
వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన కోసం మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇలా ఎల్లమ్మ బండ రావడం జరిగింది. దాంట్లో పెద్దలు గవర్నీయులు ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, మా తమ్ముడు చంద్రాయనగుట్ట కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసినటువంటి తమ్ముడు నాగేష్ గారు, పెద్దలు బలరాం గారు, మరి ఏదైతే hyderabad నడిబొడ్డులో ట్యాంక్ బండ్ పైన ఆ రోజు ఎందరో మహాత్ముల త్యాగమృత త్యాగదనున్నటువంటి విగ్రహాలను ప్రతిష్ఠించినటువంటి ఎన్టీ రామారావు గారు, మరి వారు ఎందుకో ఏమో కానీ మా వాల్మీకి జాతిపిత మహాత్మా వాల్మీకిని విస్మరించడము, దాంట్లో భాగంగా మా సోదరుడు మరి ఇప్పుడు ఆనాడు దేశానికి ఎంతో త్యాగం చేసిన త్యాగమూర్తుల చిత్రపటాలను ట్యాంక్ బండ్ పైన పెట్టినటువంటి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము అనేక సందర్భాల్లో వినియోగించడం జరిగింది. ట్యాంక్ బండ్ పైన వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనేక ప్రభుత్వాలకు మేము విన్నవించినప్పటికీ మరి మా ఆహ్వానం, మా విజ్ఞప్తిని పరిచయం పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా సోదరుడు తమ్ముడు మరి గుండె ధైర్యస్తుడైనటువంటి నా తమ్ముడు కిషన్ ఈరోజు మహాత్మా వాల్మీకి మహర్షి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నా. ఈ వాల్మీకి జాతి ఉన్నంత వరకు మా తమ్ముడు కిషన్ చిరస్థాయిగా నిలిచి ఉంటాడని చెప్పి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మమ్మల్ని ఎస్టీలుగా, మైదాన ప్రాంతంలో ఉన్న మమ్మల్ని బీసీలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని విశ్వసిస్తున్నాయి.
చెప్పినట్టుగా ఈరోజు revanth reddy గారు ప్రతిదీ అన్ని కులాల వాళ్ళని మొన్న కూడా 59 కులాల వాళ్ళని కలపడం జరిగింది. మరి మమ్మల్ని ఎందుకు విస్మరిస్తున్నాడో అర్థం కావట్లేదు. కాబట్టి తమ్ముడు ఎంత బలంగా ఎంత కష్టంగా ఈరోజు ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకొని నడిబొడ్డున ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిండో, నా ఉద్దేశం అందరూ వాల్మీకులు ప్రతి ఒక్కరు ఏకదాటిగా ఉండి మనం కూడా మనదేంటి, మన హక్కులేంటి, మన ఎస్టీల జాబితాలో మనం పొందాలి, పొందుపరుచుకునేలా ఇదే ఈ 3.5 సంవత్సరాలు మనం చేసుకోకపోతే మళ్ళీ 60 సంవత్సరాలు కూడా మేము ఎవరు గ్యారంటీ ఇవ్వలేము. కాబట్టి ఈ నేను అనుకున్న విధంగా ప్రతి వాల్మీకి నాయకుడు ఒకటే దాటిగా ఉండాలి. అందరూ ఒక దాటిగా ఉంటారు, ఇలాంటి పండుగలు ఉంటారు. ఎవరు ఏమని అనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు, నా మాట నేను మాట్లాడుతున్నా.
మహాశివరాత్రిని పురస్కరించుకుని మేడ్చల్ జిల్లాలోని కీసరగుట్ట ఆలయం ముస్తాబవుతుంది. ఆధ్యాత్మిక శోభతో భక్తులను ఆకట్టుకునేందుకు రెడీ అవుతుంది. సిటీలోని పలు ప్రాంతాలకు వచ్చే వేల సంఖ్యలో భక్తుల కోసం వారి సౌకర్యార్థం ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తుంది. రేపటి నుండి నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల 26న శివరాత్రి మొదలు కాబోతున్న సందర్భంగా ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సృష్టి స్థితి లయకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, బోలాశంకరుడు ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం తర్వాత అంతటి ప్రసక్తి కలిగిన భక్తుల పాలిట కొంగు బంగారంలా మారింది బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇక్కడ కొలువైన మల్లికార్జునుడు సాక్షాత్తు శ్రీశైలం మల్లికార్జునుతో సమానమని, శ్రీశైలం వెళ్ళలేని భక్తులకు ఇక్కడే దర్శనమివ్వడంతో నిత్యం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని ఏర్పాట్లతో ముస్తాబవుతుంది.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ మహాశివరాత్రి ఉత్సవాలకు సకల హంగులతో ఏర్పాట్లకు సిద్ధమవుతుంది. జిల్లా ప్రజలతో పాటు చుట్టుప్రక్కల రాష్ట్రాల ప్రజలు సైతం ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. మహాశివరాత్రి వేడుకలకు అమీన్పూర్లోని బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం ముస్తాబైంది. ఈ నెల 25 నుంచి మార్చి 1 వరకు ఉత్సవాలు నిర్వహించేందుకు దేవాదాయ శాఖ ఏర్పాటు ముమ్మరం చేసింది. ఆలయ కమిటీ అధ్యక్షుడు సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బంది ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. క్యూ లైన్లు, షామియానాలు, అదేవిధంగా తాగునీటి వసతులు ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి మరుసటి రోజు స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చే భక్తుల కోసం పార్కింగ్, ఇతర సదుపాయాలు కల్పించారు. అన్నదానం చేసేందుకు వీలుగా 4 ప్రత్యేక కేంద్రాలు సమకూర్చారు. పటాన్చెరువు డీఎస్పీ రవీంద్రారెడ్డి పర్యవేక్షణలో బందోబస్తు కల్పిస్తున్నారు. మియాపూర్, రామచంద్రపురం, సికింద్రాబాద్, మెహదీపట్నం, సంగారెడ్డి, పటాన్చెరువు ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులు నడిపేందుకు ఆర్టీసీ సిద్ధం చేసింది. ఆలయ ముందు భాగంలో 30 లక్షలతో ప్రత్యేక కోనేరు ఏర్పాటు చేశారు. అందులో మహాశివుడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. కోనేరును మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
సంగారెడ్డి జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయం ఇది. భృగు మహర్షి చేత స్వయంగా ఇది ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయంలో శివరాత్రి సందర్భంగా 5 రోజులు ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించబడతాయి. శివరాత్రి రోజు సుమారు 4 లక్షల మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకుంటారని అంచనా వేయడం ఉంది. అందుకు తగ్గ ఏర్పాట్లు అన్ని శాఖల సమన్వయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా వచ్చి స్వామివారిని స్వయంగా దర్శనం చేసుకొని తరించవచ్చు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క జాతర ఉత్సవాలలో భాగంగా, బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రతి భక్తుడు భగవంతుని మనసారా నమశివాయ చెబుతూ, హరహర మహాదేవా అని చెబుతూ స్వామివారిని భక్తితో శ్రద్ధతో ఆ స్వామివారిని దర్శించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రుడై ఆ స్వామివారిని కీర్తిస్తూ ఆరాధిస్తూ ఆనందపడాలని కోరుతూ ఉన్నాం. శుభమస్తు.
ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ ప్రసిద్ధ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. శివరాత్రి పండుగ పురస్కరించుని దాదాపు 5 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్లు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యం కానీ, ఎండ తగలకుండా చలువ పందిళ్ళు కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, ఈవో శశిధర్ గుప్తా తెలియజేశారు. కెమెరా పర్సన్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.
అల్వాల్ సర్కిల్లోని మచ్చబొల్లారం డివిజన్ పరిధిలో సురేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఏర్పాటు చేసిన అరుంధతి హాస్పిటల్ ఆధ్వర్యంలో సిబ్బందితో ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరానికి ఉదయం నుండి మచ్చబొల్లారం ప్రజలు 200కు పైగా మంది వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. పేషెంట్స్కి ఏవైనా ఎమర్జెన్సీ సర్జరీలు ఉంటే ఉచిత అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు తరలించి చికిత్స చేయిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్ సేవా సమితి నిర్వాహకులు నార్ల సురేష్, సురేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
మచ్చబొల్లారంలో అరుంధతి ఆసుపత్రి సహకారంతో సురేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి అధిక మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు విచ్చేసి తమ తమ మరియు వాళ్లకు ఇక్కడ అరుంధతి ఆసుపత్రి యొక్క వైద్య బృందం సహకరించారు. వారికి ఉచిత మందులు కూడా ఇచ్చారు. వారు చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించుకున్నారు.
హబ్సిగూడలోని భూదేవి గార్డెన్స్ నిర్మించిన 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అపార్ట్మెంట్స్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భూదేవి గార్డెన్స్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భూదేవి అపార్ట్మెంట్స్ నిర్మించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు 60 మంది కుటుంబాలు గత 25 సంవత్సరాలుగా ఎటువంటి మనస్పర్ధాలు లేకుండా సోదరభావంతో ఐకమత్యంగా నివసించడం గర్వకారణంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే ఐకమత్యంతో నివసిస్తూ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తామన్నారు.
చాలా రేర్గా ఉంటాయి. అట్లాంటి రేర్ సందర్భం ఇక్కడ ఈ దేవి గార్డెన్స్లో 2000 సంవత్సరంలో ఇక్కడ లైఫ్ స్టార్ట్ అయింది. 99లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినా 2000 సంవత్సరం నుంచి ఇక్కడ ఆక్యుపేషన్ శురువైంది. క్రమంగా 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 60 ఫ్లాట్స్ నిండిపోయిన తర్వాత మేము అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఏ పండగ వచ్చినా, అది హోలీ పండుగ కావచ్చు, సంక్రాంతి పండుగ కావచ్చు, దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు. వినాయక చవితి అయితే 5 రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు. వినాయక హోమంతో సామూహిక భోజనం చేసి నిమజ్జనం చేస్తారు. అట్లా అన్ని సాంస్కృతిక ఉత్సవాలు, అన్ని పండుగలు ఇక్కడ కలిసి జరుపుకుంటా ఉన్నాం. అట్లాంటిది 25 సంవత్సరాలు కంప్లీట్ చేసినాం కనుక మధ్యలో మేము ఒకసారి 3 తరాల ముచ్చట అని ఈ ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, 3 తరాల వాళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని సన్మానించి సత్కరించి 3 తరాల ముచ్చట అని ఒక దినమంతా జరిపిన కార్యక్రమానికి బాగా మీడియా ప్రచారం కూడా జరిగింది. అనేక బంగ్లాలలో, అనేక అపార్ట్మెంట్లలో అట్లాంటి ఉత్సవాలు తర్వాత తర్వాత కూడా చేశారు. మేము అట్లా ఇది మానవ సంబంధాలు అనేవి ఎంత బాగా ఉంటే పరస్పరం మనుషులు లబ్ధి పొందుతారు.
మరి 25 సంవత్సరాలు జీవన ప్రయాణం చేసిన వాళ్ళ అనుభవాలతోటి 25 సంవత్సరాలు అయినా సరే ఎలాంటి వన్య తగ్గని ఎలాంటి భవనాన్ని మరి ఎప్పటికప్పుడు మరమ్మతులతోటి ఎప్పుడు నిత్య నూతనంగా ఉంచుతూ మానవ సంబంధాలకే మరి మంచి విలువలిచ్చి ఒకరికొకరికి మంచి ఒక కుటుంబం 60 కుటుంబాలంటే ఏకైక వసుదైవ కుటుంబంగా మొదటి నుంచి అనేవాళ్ళం. అదే సంకల్పంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా అలాగనే జీవనం సాగింది. ఆ తరుణంలోనే ప్రతి ఉత్సవం కూడా ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా ఒక కుటుంబం కాదు, 60 కుటుంబాల ఉత్సవం ఇంకా ఇక్కడ జరుపుకుంటారు. ఇందులో పిల్లలు, పెద్దలు ఎంతోమంది అందరూ కూడా పాల్గొంటారు. వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలాంటి ఉత్సవం వచ్చినా ఇది దేవీ గార్డెన్ ఉత్సవంగానే భావిస్తూ చాలా చక్కగా ఈ టోటల్ ఉప్పల్ కళానికే ఒక పేరు తెచ్చారు. ఒక పేరు తెస్తున్నటువంటి ఈ అపార్ట్మెంటు ప్రతిదీ కూడా ప్రతి ఏ చేసినా ఒక విశిష్టత, ఏ కార్యక్రమం చేసినా దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. 3 తరాల ముచ్చట చాలా చక్కటి కార్యక్రమం. అందరికీ అన్ని కుటుంబాలు, ఇది ఒకటే కాదు, అందరికీ ఇన్స్పైరల్గా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ కూడా.
యూసఫ్గూడలోని beauty education training We Like makeup and hair అకాడమీని ఘనంగా ప్రారంభించారు. Bridal makeup, hair styling, cosmetology, అదేవిధంగా స్కిన్ కేర్, వెల్నెస్తో నైపుణ్యం పైన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో We Like academy director Mumaith ఖాన్తో పాటు కో ఫౌండర్స్ కైత్, జావిద్, అదేవిధంగా ఆర్టిస్టులు జ్యోతి తదితరులు పాల్గొన్నారు. బ్యూటీ పరిశ్రమపై మక్కువ ఉన్న వ్యక్తులను ప్రేరేపించడం మరియు వారికి అవగాహన కల్పించడం, బ్రైడల్ మరియు హెయిర్ మేకప్ ట్రైనింగ్ ప్రాధాన్యంగా ప్రపంచ స్థాయిలో ట్రైన్డ్ స్పెషలిస్ట్గా తయారు చేయడం తమ లక్ష్యమని మేనేజింగ్ డైరెక్టర్ ముమైత్ ఖాన్ అన్నారు. అకాడమీ అధునాతన బ్రైడల్ హెయిర్ అండ్ మేకప్ కోర్సులు, అదేవిధంగా హెయిర్ స్టైలింగ్ పద్ధతులు, మేకప్ ఆర్టిస్ట్రీ, చర్మ సంరక్షణ చికిత్సలు మరియు నెయిల్ టెక్నాలజీతో సహా అనేక రకాల ప్రొఫెషనల్ ప్రోగ్రాంలను అందిస్తున్నామని అన్నారు.
Hearty welcome to We Like Hair and Makeup Academy. So, I am here to host this launch. నాకెందుకో నేను ఇంతవరకు ఏ ఈవెంట్ హోస్ట్ చేయలేదు, but on Mumu's request, Mumaith Khan's request, నేను ముమ్ము అని పిలుస్తాను. She is none other than Mumaith Khan. మన తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిందనమాట. సో ముమ్ము రిక్వెస్ట్ మీద నేను ఇక్కడ ఈరోజు ఈ లాంచ్ని హోస్ట్ చేస్తున్నాను. సో I'm జ్యోతి, మీకు అందరు తెలిసిందే. Love you all. So నేను ఇక్కడ We Like Academy makeup and hair academy అనమాట ఇది. సో ఇక్కడ ఈ లాంచ్ ఈరోజు ఈ సందర్భంగా నేను హోస్ట్ చేసినందుకు I'm very excited and I welcome you all for this We Like Academy. Okay,
Thank you. Support ఇస్తాను ఇప్పుడు. So I'm very, very, very lucky in this part. And like you said, We Like Academy. అందరికీ తెలుసు, Mumaith, costume, makeup, everything. Hair is always different in every song of mine. So అందరికీ తెలుసు. దానికోసం ఎనీ తర్వాత నేను చాలా like I have thought about it, what to do, what can I bring next, what can I give the best in Hyderabad.
ఎప్పుడు తనకి ఆలోచనలు ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది. We need to start Joe, glamour is not the permanent thing, we need to start something, మనం ఏదైనా బిజినెస్ ప్లాన్ చేయాలని నేను వన్ ఇయర్ నుంచి చాలా సిన్సియర్గా I have been listening to all her ideas about this business plans, but finally she landed up here and I'm very happy for you, Mumaith.
అవును, అందుకే I want bring, I know we have amazing talents here. Let it be your makeup Dada, let it be your hair person. ఎందుకు బయట నుంచి పిలిచారు, ఎందుకు బయట నుంచి పిలవాలి?
పిలవాలి. పిలవాలి.
సో అందుకే I was like, no, you know what, we have amazing people here. I need to provide them a good atmosphere with a proper international, like, professionals. They coming and teaching kids.
Malabar Gold and Diamonds వినియోగదారుల కోసం ప్రత్యేక జ్యువెలరీ షోను అందుబాటులోకి తెచ్చింది. Kukatpally Malabar Gold and Diamonds షోరూంలో ఆర్టిస్ట్రీ షోను స్థానిక కార్పొరేటర్ మాధవరం రోజాదేవి ప్రారంభించారు. మార్చి 2వ తేదీ వరకు ఈ షో కొనసాగనుంది. హస్తకళా నైపుణ్యంతో అద్భుత డిజైన్లతో తీర్చిదిద్దిన ఆభరణాలను షోలో ప్రదర్శిస్తున్నారు. అందుబాటు ధరలో అద్భుతమైన డిజైన్లు ఉన్నాయని కార్పొరేటర్ వివరించారు. ఈ కార్యక్రమంలో zonal head Shanib, showroom head Srinivas పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరు కస్టమర్స్కి, మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి కూడా నమస్కారం. KPHB pillar number 767 Malabar Gold and Diamonds artistry show నిర్వహిస్తున్నాము. ఈ రోజు ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి మార్చి 2వ తారీఖు వరకు. ఆర్టిస్ట్రీ పురస్కారం బేసిక్ గా ఏంటంటే మన దగ్గర మొత్తం artistry and work, artistry it's call artistry work. అంటే ఆర్టిస్ట్రీ మొత్తం చేతితోనే నైపుణ్యంగా చేసిన జ్యువెలరీని షోకేస్ చేస్తాం. అదే మాదిరిగా మా సబ్ బ్రాండ్స్ లైక్ డివైన్ అనుకోండి, ఎథనిక్స్ అండ్ మైన్, దాంతోపాటు విరాజ్ అండ్ ఎరా అంటే జ్యువెలరీ ఉంది. టోటల్ గా చాలా క్రాఫ్ట్ గా హ్యాండ్ మేడ్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ రేపు వస్తున్నాయి ఇలా మిషన్ కాకుండా టోటల్లీ హ్యాండ్ మేడ్ అనమాట. చాలా ఎథికల్ లుక్ గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కస్టమర్లు అందరినీ చూసి వినియోగించుకోవాలని మ్యారేజ్ సీజన్ లో స్టార్ట్ చేయడం జరిగింది.
మలబార్ గోల్డ్ అంటే అందరికీ కూడా సుపరిచితమే. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మలబార్ గోల్డ్ అంటే డైమండ్స్ కి పెట్టింది పేరు, నమ్మకానికి పెట్టింది పేరు. ఇవాళ మన ఈ స్టోర్ లో మన స్టోర్ అనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఏళ్ళుగా మేము కూడా ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్.
ఎందుకంటే చాలా నమ్మకంగా ఉంటుంది. ఒక్క జ్యువెలరీ మనం ఇక్కడ ఏదైనా తీసుకున్నామంటే అది తరతరాలుగా మనం మన ఫ్యూచర్ తరాలకు కూడా మనం ఇవ్వచ్చు. అది వెనకటికి ఎలా అయితే తరతరాలుగా జ్యువెలరీ మనము ఇస్తున్నామో అలా ఇక్కడ మనం తీసుకున్న జ్యువెలరీ కూడా అంత నమ్మకంగా మనం ముందు తరాలకు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాంటిది ఇప్పుడు ఆర్టిస్ట్రీ షో అని కూడా ఇవాళ కొత్తగా ఇక్కడ మన కూకట్పల్లి షోరూమ్ లో ప్రారంభించడం జరిగింది. ఆర్టిస్ట్రీ షో అంటే ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా తన చేత్తో, ఒక కళాకారుడు తన చేత్తో, తన నైపుణ్యంతో, తన ఊహలకు ఎన్ని, తన ఊహల్లో ఎన్ని ఆర్ట్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఒక జ్యువెలరీలో చూపించగలుగుతారు. అలాంటిది ఈ జ్యువెలరీలో కూడా ఇప్పుడు చూయించి అలాంటి జ్యువెలరీ మనకి వాళ్ళ ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు మనకు అందించడం జరుగుతుంది.